తుమ్మలపల్లి యురేనియం ప్రాజెక్టు సంబంధించిన వ్యర్థ పదార్థాల డ్యామ్ ఏదైతే ఉందో టైలింగ్ పాండ్, ఆ పాండ్ కొటాలకు అతి సమీపంలో నిర్మించారు. అది నిర్మించిన 2009లో నిర్మించారు. 2009 తర్వాత ప్రొడక్షన్ యురేనియం సంబంధించిన ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. 2018 వచ్చేసరికి దాదాపు 8 సంవత్సరాల కాలంలో కొన్ని లక్షల టన్నుల ముడి యురేనియం వ్యర్థ పదార్థాలను అందులో డంపింగ్ చేశారు. అప్పుడు వచ్చిన వర్షాల వల్ల పొంగి పొర్లి భూమిలో ఏదైతే గ్రౌండ్ వాటర్ భూమిలోకి సీఫేస్ అయ్యి ఆనుకొని ఉన్న విలేజ్లు కావచ్చు, రైతులకు సంబంధించిన బోర్వెల్స్లో కావచ్చు, యురేనియం కంటెంట్ నిలువలు 0.4 ppb నుంచి 8 ppbలో ఉండాల్సిన యురేనియం కంటెంట్ దాదాపు 4000 5000 ppb వరకు యురేనియం కంటెంట్ నిల్వలు పెరిగి అక్కడ భూములు పంటలకు నోచుకోకుండా నష్టం జరుగుతూ ఉంటే అప్పుడు మేము రైతులం ఏంటి ఈ పొలాలలో ఈ వైట్ ప్యాచెస్ వస్తున్నాయి, అక్కడ సార్ వాళ్ళు విజిట్ చేసి అప్పుడున్న కలెక్టర్ హరికిరణ్ సార్తో కలిసి విజిట్ చేశారు. చేసిన తర్వాత ఇమీడియట్లీ ఈ water soil test repair samples పంపించండి ల్యాబ్కు అని చెప్పి చెప్పారు. హైదరాబాద్లోని సిమెట్ ల్యాబ్కు రైతులకు సంబంధించిన వాటర్ శాంపిల్స్ పంపించారు. అక్కడ శాంపిల్స్లో నిర్ధారణ అనేది యురేనియం కంటెంట్ నిల్వలు అధికంగా ఉండడం వల్ల ఇవి పంటలకు భూములు నోచుకోవు అని చెప్పి నిర్ధారణగా ఒక సర్టిఫికేట్ జారీ చేశారు. మరి మా పరిస్థితి ఏంది సార్ అని చెప్పంటే 2019లో గ్రీవెన్స్ మీటింగ్ ఒకటి యురేనియం ప్రాజెక్టులో కండక్ట్ చేశారు. అక్కడికి సంబంధించి collector Harikiran sir, CMD uranium CMD Hasnani గారు, కడప ఎంపీ పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీటింగ్ కండక్ట్ చేశారు. టైలింగ్ పాండ్ ఇప్పటికే నిండిపోయింది, ఇది ఇలాగే ఉంటే ఇది దేశ రక్షణ, దేశ భద్రతకు సంబంధించిన ప్రాజెక్టు, భవిష్యత్తులో ఇది ఇలాగే ఉంటే వేరే గ్రామాలకు కూడా దీని ప్రభావం పడుతుంది, దీని తక్షణం మరమ్మతులు చేపట్టాలి, ఎక్స్టెన్షన్ పోవాలి టైలింగ్ పాండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. మా పరిస్థితి ఎట్లా సార్ అంటే మరి ఏంటి మీ సమస్యలు అంటే మా గ్రామానికి సంబంధించి పునరావాసము, R&R package ఇస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మేము కోరడం జరిగింది. వీటన్నిటినీ మేము నెరవేర్చాలంటే మాకంటూ కొంత సమయం కావాలి అని చెప్పి ఒక సంవత్సర కాల పరిమితిలో మీకంతా న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మేము ఒప్పుకోకపోతే కలెక్టర్ సారు ఆ రోజు నేను ఉన్నాను, నేను చూశాను, మీకు న్యాయం చేస్తాను, నేను ఈ జిల్లా కలెక్టర్ గారిని నేను నన్ను నమ్మండి మీరు అని చెప్పి చెబితే మేము నమ్మి సహకరించాము. వాళ్ళు ఎక్స్టెన్షన్ పోయి డ్యాము ఎత్తు పెంచుకున్నారు. తర్వాత మళ్ళీ మా పరిస్థితులు ఏంటంటే 2019 తర్వాత కలెక్టర్ సార్ మారిపోవడము, వచ్చిన కలెక్టర్ సార్ విజయరామరావు సార్కు మళ్ళీ చెప్పుకున్నాము. చెప్పుకుంటే కూడా సార్ నేను చూస్తాను, నేను కొత్తగా వచ్చాను, నాకు దీని గురించి తెలియదు, దీనిపై నేను కొంచెం చూసి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. UCL వారిని పోయి మేము ఏమయ్యా మీరు అడిగి ఇచ్చిన కాలపరిమితి ముగిసింది, మరి మా రైతుల పరిస్థితి ఏంటి అని అడగగా మీకు మేము ఎక్కడా న్యాయం చేస్తామని చెప్పలేదే, మీకు ఏమైనా మేము ప్రామిస్ చేసినట్టు మీ దగ్గర విత్ రిసీవ్డ్ కాపీ ఏమైనా ఉందా అని చెప్పి మమ్మల్ని వారు ప్రశ్నించడం జరిగింది. మేము చెప్పిన మాటలు విని నమ్మి మోసపోయామని చెప్పి అనుకున్నాము. 2022లో మళ్ళీ టైలింగ్ పాండ్ డ్యామ్ నిండిపోయింది. మళ్ళీ ఎక్స్టెన్షన్ పోవాలని చెప్పినప్పుడు మేము మళ్ళీ రైతులందరం అడ్డుకున్నాము. అడ్డుకున్న తర్వాత మళ్ళీ అప్పుడున్న విజయరామరాజు సార్ కావచ్చు, అదే సంబంధించిన CMD Hasnani గారు కావచ్చు, ఎంపీ సార్ గారు కావచ్చు, పులివెందుల్లోని ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో మీటింగ్ కండక్ట్ చేశారు. అప్పుడు చెప్పడం ఏంటంటే, సార్ మేము కోవిడ్ ప్రభావం వల్ల మాకు రావాల్సిన అనుమతులు టయానికి రాలేదు, అందుకే మేము న్యాయం చేయలేకపోయాం రైతులకు. మాకు మరీ ఒక సంవత్సర కాల పరిమితి టైం ఇవ్వండి, మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు. దానికి మేము రైతులు ఒప్పుకోలేదు. కానీ బలవంతంగా రైతులను ఒప్పించి వారు ఎత్తు పెంచుకొని పని చేసుకున్నారు. సరేలే చేసుకున్నారు, న్యాయం చేస్తారులే అని నమ్మినాము. అనుకున్నంతగా మాకు న్యాయం జరగలేదు. అప్పుడు కూడా మేము మోసపోయినాము. ఇప్పుడు మళ్ళీ ఎత్తు పెంచాలనే ఆలోచనలో కంపెనీ వ్యవహరిస్తుంది. మేము ఇప్పుడు ఖచ్చితంగా న్యాయం చేస్తేనే, లేకుంటే మేము అడ్డుకుంటామని చెప్పి గ్రామస్తులందరం ముక్త కంఠంతో అడ్డుకున్నాము. అడ్డుకున్న తర్వాత ఆర్డీఓ గారు కావచ్చు, పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కావచ్చు, ఆ లోకల్ సంబంధించిన శ్రీనాథ్ రెడ్డి గారు కావచ్చు, వీరందరూ మనం ఇలా అడ్డుకోవడం వల్ల ఉపయోగం లేదు, మనకు న్యాయం జరగాలి అంటే మనము దీన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకపోతేనే మనకు న్యాయం జరుగుతుంది అని చెప్పి రైతులందరినీ ఒప్పించి ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్టర్ గారు మమ్మల్ని అందరినీ లోపలికి పిలిచి సమస్యల గురించి మేము ఆల్రెడీ ముందే డిస్కషన్ చేశాము, మా దృష్టికి వచ్చినాయి, మీకు న్యాయం చేయాలనే ఆలోచనలోనే మేము కంపెనీతో డిస్కషన్స్ చేస్తున్నాము. ఊరికే మాటలు అయితే వాళ్ళతో మాట్లాడడం లేదు, వాళ్ళతో ఏది కూడా విత్ రికార్డెడ్గా వాళ్ళతో రిసీవ్డ్ మేము తీసుకుంటున్నాను, ప్రతిదీ రికార్డు మెయింటైన్ చేస్తున్నాము. మీకు కావలసినది పునరావాసము, R&R package, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మేము కల్పించేదానికి ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు ఇప్పుడు ఎటువంటి ఎత్తు పెంచడం లేదు, తాత్కాలిక మరమ్మతుల కోసమని ఒక 30 లక్షల రూపాయల నిర్మాణ పనులు చేపడుతున్నారు. దీనికి మీరు సహకరించాలా, దేశ రక్షణ, దేశ భద్రతకు సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఇది అని చెప్పడం జరిగింది. సరే సార్, మరి వచ్చిన ప్రతి అధికారి ఇలాగే చెబుతున్నారు, మరి మా పరిస్థితి ఏంటి, మాకు న్యాయం జరుగుతుంది, మేము ఎలా నమ్మాలి అంటే ఈ 30 లక్షల రూపాయల పని అయిపోయిన తర్వాత జరగబోయే నెక్స్ట్ సంవత్సరం మార్చి ఏప్రిల్ టయానికల్లా మీకు స్పష్టమైన నోటిఫికేషన్ వదులుతాము. వదిలిన తర్వాత ఏ సర్వే నంబర్లు అయితే ఉన్నాయో అవన్నీ తీసుకొని మీకు జాబ్స్, కాంపెన్సేషన్, పునరావాసం నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే ఏదైతే టైలింగ్ బాండ్ ఎక్స్చేంజ్ సంబంధించి 5 మీటర్ల పని ఉందో అది చేపడతారు. అప్పుడు ఇది ఈ 6 నెలలు మమ్మల్ని నమ్మండి, ఈ చిన్న మరమ్మతుల పనులు చేసుకోనీలే అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు మీ రైతులను పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారిని సాక్షాత్తు నేను మేమందరము ఢిల్లీకి వచ్చి సీఎండి గారి టైం తీసుకొని ఢిల్లీకి వచ్చి ఢిల్లీలో మీటింగ్ పెట్టి అక్కడ ఆయనతో అసూరెన్స్ తీసుకొని స్పష్టమైన ప్రామిసెస్ తీసుకొని మనం అందరం వద్దాము అని చెప్పి చెప్పడం జరిగింది. మాకు న్యాయబద్ధంగా ఉందని మా అందరికీ అర్థమైంది, రైతులందరికీ. అందుకు మేము సహకరించి ఈరోజు సార్కు పనులు చేసుకొనిలే అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది.